హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను.
ఇవాళ మంగళవారం కదండి, అందుకని మనందరం మంగళగిరిలో ఉండే పానకాల స్వామి గుడికి అయితే ఇవాళ వెళ్దాము. ఆ గుడి విశేషాలన్నీ తెలుసుకుందాము, పదండి. ఇప్పటిదాకా మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే మనం వెళ్ళేదారిలో మీరు చేయాల్సిందల్లా ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు కొండ మీదకైతే చేరుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. అసలు ఈ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఈ దేవస్థానం అనేది ఉంది. భారతదేశంలోని విష్ణువు 8 పవిత్ర స్థలాల్లో ఒకటైన ఈ క్షేత్రం అష్టమహాక్షేత్రాల నరసింహస్వాములలో ఒక్కటిగా కూడా ప్రసిద్ధి చెందిందనమాట. కొండ పైన దిగువన ఉన్న 3 దేవాలయాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ దక్షిణ భారతదేశంలోని ఎత్తైన గోపురంలో ఒకటైన ఈ దేవాలయం గోపురం 153 అడుగులంటండి. అలాగే 49 అడుగుల వెడల్పు కూడా ఉంది. 11 అంతస్తులతో ఈ గుడినైతే నిర్మించారంటండి. పదండి మనం కూడా చూద్దాం.
అసలు ఈ మంగళగిరి అనే ఊరే అనేక శతాబ్దాలుగా ప్రసిద్ధి చెందిన పట్టణం అనమాట. మంగళగిరి ఆలయం అనగానే పానకాల స్వామి గుర్తుకు వస్తారు మనకైతే. ఈ మంగళగిరిలో ముగ్గురు నరసింహస్వాములు ఉన్నారనుకున్నాం కదా, వాళ్ళు ఎవరంటే కొండ దిగువన అంటే కొండ కింద అన్నమాట లక్ష్మీ నరసింహస్వామి, అలాగే కొండ పైకి వెళ్తే మనకి పానకాల స్వామి, మూడవదిగా కొండపైనే గండాల నరసింహస్వామి కూడా మనకి దర్శనమిస్తారు. ఈ వైష్ణవ క్షేత్రం కృష్ణానదికి అతి సమీపంలో ఉందంటండి. ఈ పర్వతం పైన లక్ష్మీదేవి తపస్సు చేసినందుకు ఈ క్షేత్రాన్ని మంగళగిరిగా పిలుస్తున్నారు. ఈ ఆలయ ప్రధాన దైవం నరసింహస్వామి. అన్ని పుణ్యక్షేత్రాల్లో దేవుడి ఆలయంలో విగ్రహం అయితే మనకి కనిపిస్తుంది కదా, కానీ ఈ ఆలయంలో విగ్రహం అయితే ఉండదండి. నోరు ఆకారంలో నరసింహస్వామి నోరు తెరిచినట్టు ఒక ఆకారం మాత్రమే మనకు కనిపిస్తుంది. అక్కడే తెరుచుకున్న రంధ్రమే పానకాల స్వామి అని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ స్వామికి చిత్రమైన ప్రత్యేకత ఉంది. పానకాల స్వామికి పంచదార, బెల్లం, చెరకు వాటిలో ఏదో ఒక దానితో తయారు చేసిన పానకంతో అభిషేకం చేస్తే స్వామికి అభిషేకించిన పానకంలో సగ భాగాన్ని మాత్రమే స్వామివారు సేవిస్తారని, మిగిలిన సగాన్ని భక్తులకు తీర్థంగా వదలటం స్వామి యొక్క ప్రత్యేకత అన్నమాట ఇక్కడ. కానీ ఇక్కడ ఒక విశేషం అయితే మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది. అది ఏంటంటారా,
స్వామివారికి నిత్యం వందల కొలది బిందెల పానకం స్వామికి భక్తులు సమర్పిస్తూ ఉంటారు. అయితే అక్కడ మీరు చూస్తే కనుక అసలు ఆ దరిదాపుల్లో ఒక్క చీమ కూడా కనపడదు. అదే మన ఇంట్లో ఏదైనా ఒలిగిందనుకోండి, పిల్లలు ఏదైనా పంపారనుకోండి, నిమిషంలో చీమలు, దోమలు, ఈగలు అన్నీ వస్తాయి. కానీ ఆ గుడిలో మాత్రం అస్సలు ఒక్క చీమ అంటే ఒక్క చీమ కూడా కనపడదండి నిజంగా. అందుకేనేమో ఆ పానకాల స్వామి అక్కడ ప్రసిద్ధి చెందారు.
ఆ పానకం పోసే చోట రంధ్రంలో ఉండడం వల్ల, అక్కడ చీకటిగా ఉండడం వల్ల వచ్చే భక్తులకి అక్కడ దేవుడు అనేది కనిపించట్లేదు అనమాట. అందుకని చెప్పి అక్కడ పూజారులు వాళ్ళందరూ ఏం చేస్తారంటే అక్కడ బంగారు పథకంతో నరసింహస్వామి అక్కడ నోరు తెరిచి పానకం తాగుతున్నట్టుగా ఆకారాన్ని బంగారంతో చేశారండి. నిజంగా చాలా బాగుంది.
మేమైతే గర్భగుడిలోకి వెళ్ళి దేవుడికి పానకం అయితే సమర్పించామన్నమాట. ఇక బయటకు వచ్చేసిన తర్వాత మెట్ల మార్గంలో ఇంకా పైకి వెళ్తే మనకి రాజలక్ష్మి అమ్మవారి గుడి కూడా కనిపిస్తుంది. అక్కడ రాజలక్ష్మి అమ్మవారిని కూడా మేము దర్శించేసుకుని ఇక ఇంటికి తిరుగు ప్రయాణం అయిపోతున్నాం అన్నమాట. ఇక్కడైతే హోమాలు అవి జరుగుతున్నాయి, అయ్యప్ప స్వాములు పాటలు అవి పాడుతున్నారు.
సో ఫ్రెండ్స్, ఇంకేంటంటే మరి ఇవాళైతే మేము మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. సరేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా ఒక్క అన్నేసి ఉంచండి. Bye bye.